హాయ్ అండి, వెజిటేబుల్ బిర్యానీ చేసుకుందామండి. టేస్టీ టేస్టీ వెజిటేబుల్ బిర్యానీ చూస్తున్నారు కదండి. నేను మాత్రం బాస్మతి బియ్యం అయితే ఏం వేయలేదండి, సన్న బియ్యమే, మనం డైలీ వండుకునే బియ్యమే. పొల్లు పొల్లు ఎంత టేస్ట్గా వస్తుందో చూస్తున్నారు కదండి, మంచిగా వస్తుందండి. నేను ఎట్లా చేశానో మీకు చూపిస్తాను, ఆ రకంగా మీరు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఆలుగడ్డలు అట్లా ముక్కలు చేసుకున్నానండి. క్యారెట్ అలా చేసుకుని పొడవుగా, మరి కరిగిపోతాయి, అంతంత ఉండాలండి. బిన్నీస్, టమాటా చూస్తున్నారు, కావాల్సినవి ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు. అదిగోండి మనకి కావలసినవి మసాలా దినుసులు, చెక్క, లవంగ, ఇలాచి, బగారాకు, కాపత్రి, ఇవన్నీ తీసుకున్నానండి. ఇవి మనకి ఏమేం కావాలో అది చూస్తున్నారు కదా. మేకర్ అండి, మిల్ మేకరు మనము వాటర్లో ఒక 20 మినిట్స్ నానబెట్టుకుందాము. చల్ల వాటర్ అండి. బియ్యం కూడా ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకుందామండి. నేను బాస్మతి ఏం తీసుకోలేదు, మనం డైలీ వాడుకునే సన్న బియ్యం అంటే మంచిగా పొల్లు పొల్లు వస్తుందండి అన్నము, చాలా బాగుంటుంది. మనం ఎలా చేయాలో విధానము చూసేద్దాం, సరేనా? స్టవ్ మీద గిన్నె పెట్టానండి. గిన్నె వేడయ్యాక మనము ఆయిల్ పోసుకుందాము. నేను పావుతో 2 స్పూన్స్ అయితే పోసానండి, ఎందుకంటే బియ్యము కేజీ బియ్యం పోసాను కాబట్టి. మనం తీసుకున్న ఇంతకుముందు మసాలా అవి ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందామండి. ఆయిల్లో వేడయ్యాక అదిగో మనము మసాలా దినుసులు అయితే వేసేసుకుందాము. మాడనివ్వకండి, దాన్ని మాడితే టేస్ట్ అనేది పోతుంది. అదిగోండి అవి అయినాయి కదా, ఉల్లిగడ్డలు వేసేద్దాము. ఉల్లిగడ్డలు మంచిగా వేగాలండి ఆయిల్లో. ఉల్లిగడ్డలు మంచిగా వేగాక మనము కొంచెము కరివేపాకు వేసానండి, బాగుంటుంది దాని ఫ్లేవర్ కూడా. అన్నీ మంచిగా మనము కలుపుకుందాము, ఏవి కూడా మాడకుండా చూసుకుందాం, సరేనా? అదిగోండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉల్లిగడ్డలు మగ్గాయి కదండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. పచ్చివాసన పోయేదాకా దాన్ని కొంచెం మంచిగా వేపుదాము. మంచిగా వేపాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అదిగోండి పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి. మనము పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఆయిల్లో వేగేటట్టు చూసుకుందామండి. నెయ్యి కూడా వేసుకుంటారండి, నేను మాత్రం నెయ్యి వేయలేదండి, ఆయిల్ వేసాను. అదిగోండి ఆలుగడ్డలు కూడా వేసాను. ఆలుగడ్డలు కూడా నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఉప్పు వేసానండి, ఎందుకంటే ఆలుగడ్డలకు పడుతుంది, లేకపోతే సప్పసప్పగా ఉంటుంది కాబట్టి కొంచెము ఉప్పు వేసాను. మూత పెట్టేద్దాము, దాంట్లో మంచిగా మగ్గుతుంది ఆలుగడ్డ అనేది.
తర్వాత మనము బిన్నీస్, క్యారెట్ ఇవి వేసేసుకుందామండి. అవి కూడా మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి, మంచిగా ఉడకాలండి నూనెలో, అప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది. మూత పెట్టేసుకుందాము కాసేపు. తర్వాత అదిగోండి మంచిగా మగ్గినాయండి నూనెలో. అవి మంచి మగ్గనివ్వాలండి, లేకపోతే పసర్లాగా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని మంచి మగ్గనివ్వాలి. తర్వాత మనము ఇంతకుముందు కోసుకున్నవి టమాటాలు ఉన్నాయి కదండి, ఆ టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటాలు ఒక 2 మినిట్స్ కొంచెం స్టవ్ మీద ఉన్నాక మనము మిల్ మేకర్ ఉంది కదండి, వాటర్ మొత్తం పిండేసి దాంట్లో వేసేద్దామండి గిన్నెలో. అవి కూడా మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే మనం అన్నంలో తింటూ ఉంటే మంచి టేస్టీ టేస్టీగా ఉంటుంది. అందుకనే నూనెలో కొంచెం మళ్ళీ ఉప్పు వేసానండి. కొంచెం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే వీటికి పట్టాలి కదా, అవి తినేటప్పుడు కూడా చప్పగా ఉండకూడదు, అందుకనే కొంచెం కొంచెం అయితే వేసాను. అదిగోండి మంచిగా ఆయిల్లో మగ్గిపోయినాయండి, చూస్తున్నారు కదా, మంచి స్మెల్ వస్తుంది. మంచిగా మనము మొత్తం కలుపుకున్నాక వాటర్ పోసుకుందామండి. మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో దానికి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. నేను కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి దాంతో కొలతలాగా 3 చెంబులు అయితే పోసుకున్నాను. మంచిగా కలుపుకుందామండి. సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం దానికి, ఎందుకంటే అన్నం అయినాక ఉప్పు వేయడానికి రాదు, అందుకనే వాటర్లోనే సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. నీళ్ళు మంచిగా మసులుతున్నాయి కదండి. ఇప్పుడు మనము ఇంతకుముందు నానబెట్టుకున్న బియ్యము నీళ్ళు మొత్తం వంపేసి ఎసర్లో వేసేద్దాము. అన్నం మాత్రం పొల్లు పొల్లు వస్తుందండి. మనకి దానికి బాస్మతి బియ్యమే కావాలని అయితే ఏమీ లేదండి. వండినాక మీకు చూపిస్తాను కదా, చాలా చాలా బాగా అవుతుంది. మనం డైలీ వండుకునే సన్న బియ్యమే అవే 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 అయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది. అదిగోండి కొంచెము పుదీనా కూడా వేసేసానండి. అవుతుంది కదా అన్నము. ఊరికే కూడా కలపకండి, ఒక 2 టైమ్స్ కలిపేసేయండి, దమ్ముకేసేసేయండి దాన్ని. సన్న మంట పెట్టి దమ్ముకేసేసేయండి. చూడండి ఎంత బాగైందో. కరివేపాకు వేసేసేయండి లాస్ట్లో. చూస్తున్నారు కదా ఎంత బాగా అయిందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అదిగోండి వేడి వేడి వెజిటేబుల్ రైస్ చూస్తున్నారు కదా ఎంత బాగుంది. పొల్లు పొల్లు అవుతుందండి అన్నం కూడా, ఏం పర్వాలేదు, మనకు బాస్మతి లేకపోయినా పర్వాలేదు, సన్న బియ్యంతో. అది చూస్తున్నారు కదా ఎంత బాగుందో. దానికి మనం రైతా చేసుకోవాలండి. కర్రీ చేసుకుంటే వంకాయ కర్రీ అవి ఇవి కూడా చేసుకోవచ్చండి, మసాలా కర్రీలు ఏమైనా ఉంటే, కానీ అవసరం లేదు, రైతా ఒకటి ఉంటే చాలు.